NTR జిల్లా విజయవాడ సెంట్రల్లో బోండా ఉమా మహేశ్వరరావు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. NTR జిల్లా విజయవాడ సెంట్రల్లో బోండా ఉమా మహేశ్వరరావు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు రెచ్చగొట్టే వైఖరితో ఉన్నారన్నారు. వైసీపీ కార్పొరేటర్లు 12 మంది అధిష్టానానికి కంప్లైంట్ చేస్తే సిట్టింగ్ సీటు పోయింది. అతను అవినీతి పరుడు. కరోనా కాలంలో 9 కోట్ల మేర చందాలు వసూలు చేశాడు. ఇతను వన సమాధారణ పేరుతో కోట్ల రూపాయల సొమ్మును వసూలు చేసి జేబులు నింపుకున్నారని ఆరోపించారు. తాడేపల్లి ప్యాలెస్ కు వెళ్లి కాళ్లు పట్టుకొని సీట్లు తెచ్చుకున్నాడన్నారు. రెచ్చగొట్టే విధంగా మాట్లాడడంపై పోలీస్ కమిషనర్ స్పందించాలని కోరారు. నేను పోలీస్ వ్యవస్థను గౌరవిస్తాను. అధికార పార్టీ ప్రతినిధిగా మీరు భావించి మీకు ఉన్న ఒత్తిడి వలన మీరు స్పందించకపోతే మేము వెల్లంపల్లి నోరు మేమే మూయిస్తామన్నారు. సచివాలయం ఉద్యోగులు పార్టీ కార్యక్రమాలలో పాల్గొనకూడదని ఎన్నికల కమిషనర్ ఆర్డర్స్ ఉన్న వారు పాల్గొంటున్నారు. పార్టీ కార్యక్రమాలలో పాల్గొని సచివాలయ ఉద్యోగులు, మున్సిపల్ అధికారులు తమ సర్వీస్ రికార్డులు రిమాక్స్ తెచ్చుకోవద్దని సూచించారు. పశ్చిమ నియోజకవర్గం నుండి రౌడీ సీటర్ను తీసుకువచ్చి నగర బహిష్కరణ చేసిన వారిని తీసుకువచ్చి వ్యవస్థను మేనేజ్ చేస్తున్నారన్నారు. పోలీస్ కమిషనర్ స్పందించని పక్షంలో మేము మా సత్తా ఏమిటో చూపించాల్సి వస్తుందని హెచ్చరించారు.
నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గంలో మరి ఏదైతే వాళ్ళ కన్వీనర్గా పెట్టినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్ని రకాలుగా కూడా రూల్స్ని వైలేట్ చేస్తూ ఉన్నాడు, వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఉన్నాడు, law and order problems create చేస్తూ ఉన్నాడు. అతని మాట, అతని భాష, అతని ప్రవర్తన పూర్తిగా కూడా ఎదుటి వ్యక్తుల్ని రెచ్చగొట్టేటట్టు ఉంది. ఏదో పశ్చిమ నియోజకవర్గంలో అతని మీద 21 మంది కార్పొరేటర్లు, ఇతను మాకొద్దు, ఇతను అత్యంత అవినీతి పరుడు, ఇతను చందాలు తీసుకున్నాడు, అదనపు ఫ్లోర్లో బిల్డింగ్లో డబ్బులు వసూలు చేశాడు, వ్యాపారస్తుల దగ్గర కరోనా పేరుతో 9 కోట్లు వసూలు చేశాడు, అలాగే వనభోజనాల పేరు మీద, ఆర్యవైశ్య వనభోజనాల పేరు మీద సొంత సామాజిక వర్గం దగ్గరే డబ్బులు వసూలు చేశాడని చెప్పి ఇతన్ని మొత్తం వైసీపీలో ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తల నుంచి కార్పొరేటర్ల వరకు ఇతని మీద అధిష్టానానికి ఫిర్యాదు చేయటం వల్లే ఇతనికి సిట్టింగ్ సీటు పోయింది. మళ్ళా కాళ్ళు పట్టుకొని కన్నీరు పెట్టుకొని తాడేపల్లి నాయకుల్ని ప్రసన్నం చేసుకొని సెంట్రల్ సీటు ప్రకటించుకున్నాడు. ప్రస్తుతానికి ఈ రోజుకైతే ఫిబ్రవరి 3వ తారీఖు అయితే ఇతనే ఇన్ఛార్జి, రేపు ఉంటాడో పోతాడో కూడా ఎవరికి తెలియదు. ఇటువంటి సిచ్యువేషన్లో మొదటి అంశం ఎదుటి వ్యక్తుల మీద మాట్లాడుతూ ఉన్నాడు. కబ్జాలు చేశారంటున్నాడు, గూండాలు అంటున్నాడు, రౌడీలు అంటున్నాడు. మేము ప్రశ్నించాం, నిజంగా మేము కబ్జాలు చేస్తుంటే 5 సంవత్సరాల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, నువ్వు కొంతకాలం మంత్రిగా పనిచేసావు, ఇంకా మీ నాయకుడు 70 రోజులు ముఖ్యమంత్రిగా ఉంటున్నాడు, కాబట్టి మా కబ్జాలు ఎక్కడున్నాయో చూపించు, లేకపోతే నీ మీద పరువు నష్టం దావా వేస్తాం. రౌడీలు అంటాడు. నేను రౌడీజం చేస్తే, నేను గోండానైతే, మరి మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలు అయింది వాళ్ళ 2019 నుంచి 2024 వరకు ఎన్ని కేసులు నా మీద పెట్టావు? ఎన్ని దౌర్జన్యం కేసులు ఉన్నాయి నా మీద? ఎన్ని హత్యాయత్నం కేసులు ఉన్నాయి? ఎన్ని హత్య కేసులు ఉన్నాయి? పోలీస్ కమిషనర్ మాట్లాడాలి. ఎందుకు పోలీస్ కమిషనర్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నటువంటి తన్ని శాంతియుతంగా సెంట్రల్ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్నటువంటి నియోజకవర్గాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల్ని ఎందుకు పోలీసు శాఖ ఉపేక్షిస్తా ఉంది? నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, సహనానికి కూడా అర్థం ఉంటుంది. నిన్న ప్రెస్ మీట్ లో తాట తీస్తానంటున్నాడు, తోలు తీస్తానంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటకి ఎక్కడ సంబంధం ఉందిరా నాయనా? నువ్వు ఎంత ఉన్నావు, నా కాళ్ళు అంత హైట్ లేవు, ఒక్క చేత్తో నేను ఏదన్నా టచ్ చేస్తే నువ్వు ఎక్కడ పడతావు కూడా తెలియని పరిస్థితి నీది. నీకు మళ్ళా నా తాట తీస్తావు. నువ్వు నా తాట తీసేవాడు అయితే నా ఎదురుకురా. నువ్వు వెనక ముందు ఇది 2 పోలీసు బళ్ళు పెట్టుకొని, 10 మంది పోలీసులు పెట్టుకొని, 50 మంది వాలంటీర్లు పెట్టుకొని తిరుగుతా ఉన్నావు. బోండా ఉమా ఒక్కడే తిరుగుతా ఉన్నాడు.
కాబట్టి మాటలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాని వెల్లంపల్లి, శృతి మించి గనక మాట్లాడితే నీకు ప్రజల సమక్షంలోనే బుద్ధి చెప్పాల్సి వస్తుంది. దీంట్లో ఎటువంటి మొహమాటము లేదు. నువ్వు ఒక రాజకీయ పార్టీ అభ్యర్థివి, నువ్వు హుందాగా నువ్వు చేసిన పనులు, నీ ముఖ్యమంత్రి చేసిన పనులు చెప్పుకొని ఓట్లు అడుక్కో. నేనెప్పుడో 2014-19లో ఎమ్మెల్యేగా ఏదో చేశానంటే మరి ఇప్పుడు దాకా నువ్వేం పీకావు? 2019 నుంచి 2024 5 సంవత్సరాలు అధికారంలో ఉంది మీరు కదా. నేను 2014-19లో ఏ తప్పు చేసుంటే మీరు దాని మీద విచారణ చేసుకోవచ్చు, కేసులు పెట్టుకోవచ్చు, కబ్జాలు చేస్తే స్థలాలు చూపించవచ్చు, లేదంటే మరేదన్నా చర్యలు చూపించచ్చు. ఏమీ లేకుండా అవాస్తవాల్ని రెచ్చగొట్టే విధంగా తాట తీస్తాడంట. ఎవడు తాట తీస్తారు నువ్వు? నీతో తాట తీపించుకోవడానికి ఇక్కడంతా సెంట్రల్ నియోజకవర్గంలో కూర్చున్నారనుకుంటున్నావా? సిపి మాట్లాడాలి దీని మీద. కమిషనర్ చెప్తా ఉన్నాం, ఇలాగా మీ పై అధికారి చెప్పాడనో లేదంటే ఈ ఎమ్మెల్యేదో మిమ్మల్ని అడిగాడనో మీరు కనుక ఇలా ప్రచారంలో పాల్గొంటే మీ ఉద్యోగాలు పోతాయి, సస్పెండ్ అవుతారు. వీళ్ళని పెట్టి ఫ్యాన్ గుర్తుకు ఓటేయకపోతే, ఎల్లంపల్లికి ఓటేయకపోతే మీ పెన్షన్ తీసేస్తాం, మీ అమ్మఒడి రాదు రేపు, మీ సెంటు పట్టా రాదు, రిజిస్ట్రేషన్ చేయము. ఇదాగా గెలిచేది నువ్వు? ఒకవైపు పశ్చిమ నియోజకవర్గం నుంచి దొంగ ఓట్లన్నింటినీ సెంట్రల్ నియోజకవర్గం మారుస్తాను ఉన్నారు. ఒకవైపు వాలంటీర్ని, సచివాలయ సిబ్బందిని పెట్టుకొని లబ్ధిదారులు బెదిరిస్తూ ఉన్నారు. ఇదా నీ గెలుపు? ఇదేనా నువ్వు 25,000 మీద గెలుస్తానని చెప్పి ప్రకటించావు? నేను అడుగుతా ఉన్నా, దీనికోసమని వీళ్ళందరినీ పెట్టుకున్న 25,000 మెజార్టీతో గెలుస్తానని ప్రకటించావు. ఇదేనా పెద్ద పోటుగాళ్ళలాగా మాట్లాడావు? కాబట్టి 3 అంశాలు దీంట్లో. వెల్లంపల్లిని కంట్రోల్ చేయాలి. నోటికి వచ్చినట్టు పేలితే ఎక్కడ పేలాడో అక్కడే అతనికి తగిన శాస్తి చేస్తాం. రెండో అంశం, సచివాలయ సిబ్బంది కానీ వాలంటీర్స్ కానీ లేదంటే మున్సిపల్ సిబ్బంది కానీ, ఎటువంటి అధికారి కానీ, ఏ స్థాయిలో అధికారి కానీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు. ఇది నేను చెప్పింది కాదు, కేంద్ర ఎన్నికల కమిషనర్ చెప్పాడు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ చెప్పాడు, కలెక్టర్ సర్క్యులర్ ఇచ్చారు, మున్సిపల్ కమిషనర్ సర్క్యులర్ ఇచ్చారు. అయినా సరే మళ్ళా ఒత్తిడికి లోనై ఒత్తిడి చేశారని చెప్పి మెసేజ్లు పెట్టి, వాయిస్ మెసేజ్లు వాలంటీర్లు అందరినీ రమ్మని పశ్చిమ నియోజకవర్గం నుంచి రౌడీ షీటర్లను తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ నగర పరీక్షకు గురైన వాళ్ళని తీసుకొస్తా ఉన్నారు. ఏం చేస్తారు పోలీసులు అడుగుతా ఉన్నారు. ఏం చేస్తున్నారు మీరు? 70 రోజులు ఉండి వెళ్ళిపోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. 70 రోజుల తర్వాత వచ్చేది చంద్రబాబు గారు జనసేన ప్రభుత్వం. పెట్టే బేడ సర్దుకొని జగన్మోహన్ రెడ్డి ఊరు వదిలి వెళ్ళిపోతాడు, రాష్ట్రం వదిలి వెళ్ళిపోతాడు. ఇవాళ పోటీ చేసే ఎమ్మెల్యేలు కనపడరు రేపు అభ్యర్థులు. మీరెక్కడ పోతారు? మీరు ఏ ఊర్లో ఉద్యోగం చేస్తారు? ఏ రాష్ట్రంలో ఉద్యోగం చేస్తారని అడుగుతా ఉన్నా. ఎక్కడ చేస్తారు ఉద్యోగం మీరు? ప్రతి దానికి రేపు సమాధానం చెప్పాలి మీరు అధికారులు, గుర్తుపెట్టుకోండి. దయచేసి మీ సర్వీస్ రికార్డ్స్ని రిమార్కులు తెచ్చుకోవద్దు. కాబట్టి దయచేసి టాస్క్ ఫోర్స్ కానీ, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కానీ ఈ రౌడీ షీటర్ల మీద లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా అతని మీద అతన్ని కంట్రోల్ చేయాలి. అతను మాట్లాడిన మాటల్ని నేను వీడియోతో సహా పోలీస్ కమిషనర్కి కంప్లైంట్ చేస్తున్నాను. వెల్లంపల్లి మీద కేసు బుక్ చేయాలి. ఎందుకు మాట్లాడుతున్నాడు అతను ఇక్కడ? ఎందుకు రెచ్చగొట్టేటట్టు చేస్తున్నాడు? దాని వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి? ఏం ఉద్దేశాలు ఉన్నాయి దాని వెనకాల? నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నీ పార్టీ పెడితే ఓట్లు అడుక్కో. 2014 2019లో అప్పుడు బోండా ఉమా ఉండేవాడు. బోండా ఉమా గురించి సెంట్రల్ నియోజకవర్గంలో చిన్న పిల్లోడిని అడిగితే చెప్తాడు. వెల్లంపల్లి గురించి పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఎవరికి తెలియదు.
కాబట్టి నువ్వు చేసిన పనులు, నీ ప్రభుత్వం చేసిన పనులు ఏమన్నా ఉంటే చెప్పుకో, పనులు చెప్పుకో, అభివృద్ధి చెప్పుకో, సంక్షేమం చెప్పుకో, ఓట్లాడు, తప్పులేదు. అంతేగాని ఎప్పుడో 2014 2019 నేను ఎమ్మెల్యేగా ఉంటే 2019 2024 నీ ప్రభుత్వం, ఇంకా నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మరి ఏం పీకుతున్నారు మీ అందరూ కలిపి? నువ్వు ఎలిగేషన్ చేశావు, అధికార పార్టీలో ఉండి ఎలిగేషన్ చేస్తారు ఎవరన్నా? ప్రతిపక్షంలో ఉన్నోడు ఎలిగేషన్ చేయొచ్చు, పాలక పక్షం వాడు ఎట్లా చేస్తున్నాడు, ఇన్ని తప్పులు చేస్తున్నాడని. అధికార పక్షం అన్ని వ్యవస్థలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉంది, రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉంది, కలెక్టరు, మున్సిపల్ కమిషనరు అన్నీ మీ దగ్గర పెట్టుకొని ఇంకా మీరు కూడా ఎలిగేషన్ నా మీద చేస్తే ఇంకెవడు పక్క రాష్ట్రం పక్క దేశం వాడు చేస్తాడా ఇన్వెస్టిగేషను? ఎవడు చేయాలి చెప్పండి పోనీ? అమెరికా నుంచి FBI వాళ్ళు రావాలా? ఎవరు రావాలి? సిగ్గు లేదా ఆ మాట మాట్లాడటానికి? నువ్వు ఒక మంత్రిగా పనిచేశావు కాబట్టి శృతి మించి గనక మాట్లాడితే దాన్ని కంట్రోల్ చేయలేకపోతే తగిన విధంగా బుద్ధి చెప్పాల్సి వస్తుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. దయచేసి పోలీసు కమిషనరు దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి. నేను రిటర్న్గా మీకు విత్ వీడియో క్లిప్పింగ్, అతను మాట్లాడిన ఆడియో క్లిప్పింగ్ అన్నీ కూడా మీకు పంపిస్తున్నాను. Election commission, state election commissioner కూడా సోమవారం ఇవ్వబోతా ఉన్నాను. రెచ్చగొట్టే వ్యాఖ్యలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే వ్యాఖ్యలు ఎవరు కూడా చేయకూడదు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.